ఎంఎన్పీస్ మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఎంఎన్పీస్ మీ శరీరానికి ఇంధనం, మీ జీవితానికి ఇంధనం. ఎంఎన్పీస్ పోషణతో మీ పూర్తి సామర్థ్యాన్ని పెంచుకోండి. ఎంఎన్పీస్ ద్వారా మీ ఆరోగ్యాన్ని మార్చుకోండి. సమతుల్య పోషణ ఎంఎన్పీస్ తో సాధ్యం. మీ కలలకి ఆజ్యం పోసే పోషకాహారం ఎంఎన్పీస్. ఎంఎన్పీస్ తో సాధ్యమవుతుంది. ఎంఎన్పీస్ తో మీ శక్తిని పెంచుకోండి. న్యూట్రిషన్ ఎక్సలెన్స్ తో మీ జీవితాన్ని మార్చుకోండి. Nine one two one two nine double nine double six లేదా nine four nine two nine five two zero zero zero.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. యాక్చువల్గా చాలామంది విద్యార్థులు గంటలు గంటలు కూర్చుని చదువుతూనే ఉంటారు. కొంతమంది ఎగ్జామ్స్ ముందు చదువుతూ ఉంటారు, కొంతమంది ఎగ్జామ్స్ ఉన్నా లేకపోయినా చదువుతూనే ఉంటారు. ఎగ్జామ్ ముందు చదివిన వాళ్ళకి, గంటలు గంటలు చదివిన వాడికి వందలో ఇద్దరికి మాత్రమే ఎనభై నుంచి తొంభై మార్క్స్ వస్తాయి. బట్ మిగతా వాళ్ళ సంగతి ఏంటి? అలాగే ముందు నుంచి చదువుతున్న వాళ్ళల్లో ఒక ఇరవై శాతం మంది కనుక ఉంటే వాళ్ళల్లో ఒకరికో ఇద్దరికో మాత్రమే తొంభై మార్కులు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటి అంటే వీళ్ళ యొక్క అంటే ఆలోచన విధానం కానీ, లేకపోతే వాళ్ళ అవగాహన చేసుకునేటువంటి విధానం కానీ, లేకపోతే వాళ్ళ యొక్క మెమరీ అంటే గుర్తుపెట్టుకోవటం అనేటువంటిది ఎలా ఉంది, అవగాహన చేసుకోవటం, అలాగే గుర్తుపెట్టుకోవటం, మళ్ళీ దాన్ని ప్రజెంట్ చేయటం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. వీటిలన్నిటికంటే కూడా ముఖ్యమైనది వాడి యొక్క మానసిక పరిస్థితి, అలాగే శరీర పరిస్థితి. అంటే ఈ మానసిక స్థితి అవనివ్వండి, శారీరక స్థితి అవనివ్వండి, దేని మీద ఆధారపడి ఉంటుంది అని అంటే వాడు తీసుకునేటటువంటి, విద్యార్థి తీసుకునేటటువంటి పోషకాహారం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఇది విద్యార్థులందరూ గుర్తించాల్సినటువంటి విషయం. ఎందుకనంటే నేను బాగా చదువుతున్నాను, మార్క్స్ వస్తున్నాయి, లేకపోతే ఇంకోటి అనేటువంటిది కాదు. మీ యొక్క పోషకాహారం, మీరు తీసుకునే ఆహారాన్ని బట్టే మీ ఆలోచన విధానం ఉంటుంది. మీరు తీసుకునే ఆహారాన్ని బట్టే మీ యొక్క మెమరీ ఎన్హాన్స్ అవుతుంది. మీరు తీసుకునే ఆహారాన్ని బట్టే మీ యొక్క ప్రజెంటేషన్ స్కిల్స్ అనేటువంటిది, ప్రజెన్స్ ఆఫ్ మైండ్ అనేటువంటిది ఇంప్రూవ్ అవుతుంది అనేటటువంటిది. సో మనం ఈ యొక్క ఎపిసోడ్లో అంటే ఒక విద్యార్థి అంటే వాళ్ళు టెన్త్ క్లాస్ అవని ఉండొచ్చు, సెవెంత్ క్లాస్ అవి ఉండొచ్చు, లేదా ఒక ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్నటువంటి పీపుల్ అయి ఉండొచ్చు, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళైనా అయి ఉండొచ్చు. బట్ వాళ్ళు ఎటువంటి ఆహారాన్ని తీసుకుంటే గనక వాళ్ళు చదువులో మంచిగా రాణించగలుగుతారు అనేటటువంటి విషయాలను ఇప్పుడు తీర్చిద్దాం. నమస్కారం అండి గౌతమ్ కుమార్ గారు.
నమస్కారం సార్.
మనతో పాటు ప్రముఖ న్యూట్రిషనిస్ట్ గౌతమ్ కుమార్ గారు ఉన్నారు. వాళ్ళని అడిగి ఆయన్ని అడిగి మనం ఈ యొక్క ఈ యొక్క స్టూడెంట్ న్యూట్రిషన్ అనే దాని మీద మనం ఈ యొక్క ఎపిసోడ్లో చర్చిద్దాం. సార్, యాక్చువల్గా ఒక క్లాసులో ఒక నలభై మంది విద్యార్థులు ఉన్నారు అని అంటే ఫస్ట్ సెకండ్ ఒకరికో ఇద్దరికో వస్తుంది.
అవును
అంటే ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు అవగాహన చేసుకోవట్లేదా? టీచర్ ఒకళ్ళే ఉంటారు, నాలుగు గోడలు అలాగే ఉంటాయి, స్కూల్ అదే, ప్రిన్సిపల్ ఒకళ్ళే, అన్ని రకాలు. బట్ వాళ్ళకి ఒకళ్ళు ఇద్దరు ఇద్దరికి రావడానికి ఈ యొక్క ఫస్ట్ మార్క్ రావడానికి కారణం, ముప్పై ఎనిమిది మందికి రాకపోవడానికి కారణం అనేటటువంటిది వాళ్ళు ఉన్నటువంటి ఫ్యామిలీ అట్మాస్ఫియర్ అంటే అయి ఉండొచ్చు, లేకపోతే మానసిక స్థితి అయి ఉండొచ్చు, కమిట్మెంట్ అయి ఉండొచ్చు. వీటన్నిటికీ కూడా యాజ్ ఏ ఆల్టర్నేటివ్ థెరపిస్ట్గా నాకున్నటువంటి ఒక బలమైన నమ్మకం ఏంటంటే, నేను బలంగా food is our medicine అని నమ్ముతాను. కాబట్టి నేనేమనుకుంటున్నానంటే వాడు తీసుకునేటటువంటి ఆహారం మీద కూడా వీడికి వచ్చేటటువంటి మార్క్స్ డిపెండ్ అయి ఉన్నాయని అనుకుంటాను.
అవును అవును
ఎందుకంటే దానికి ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఒక ఒక నలుగురు విద్యార్థులను మనం ఒక నమూనాగా తీసుకుని ఒకడికి తక్కువ ఆహారాన్ని పెట్టి పంపించాం, ఇంకొకడికి ఫుల్ వెజిటేరియన్ పెట్టాం, ఆకుకూర పప్పు అని పెట్టాం, ఒకడికి నాన్ వెజిటేరియన్ పెట్టాం, అర్థమైందండి, ఒకడికి ఏమీ పెట్టలేదు. ఈ నలుగురు స్టూడెంట్స్ని ఒక కొత్త క్లాస్లో మనం గనక పంపించి ఆ లెక్చర్ అయిన తర్వాత నలుగురిని విడివిడిగా గనక మనం వాళ్ళతో డిస్కస్ చేస్తే ఎవరి దగ్గర నుంచి మంచి అవగాహన చేసుకోగలుగుతారు అనేటువంటిది ఒక క్వశ్చన్ మార్క్ నాకు. అంటే నా ఉద్దేశం ప్రకారం నేనేమనుకుంటున్నానంటే, ఆకలిగా ఆకలి వేస్తున్నవాడు అవగాహన అనేటువంటిది, ఎందుకంటే శరీరం వాడికి ఆకలి మీద సహకరించట్లేదు కాబట్టి వాడు మేబీ హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేట్ చేయకపోవచ్చు, ఫస్ట్ పాయింట్.
అవును అవును అవును
రెండోది, వాడికి చాలా తక్కువ ఆహారం పెట్టాము, వాడున్నాడు. రెండోవాడు శాకాహారమే పెట్టాము ఓన్లీ, ఇది ఇంక రిమైనింగ్ ఇద్దరికి ఫుల్గా బిర్యానీ నాన్ వెజిటేరియన్ అవి పెట్టాము మనం. అంటే రిమైనింగ్ వాడు నాన్ వెజిటేరియన్ తిన్నవాడికి, కడుపు నిండా తినేసి క్లాసులో కూర్చున్న వాడికి వాడిని పిలిస్తే వాడి ప్రజెన్స్ ఆఫ్ మైండ్ అక్కడ ఉండకపోవచ్చు.
అవును
కారణం ఏంటంటే, ఎప్పుడైతే ఈ యొక్క శరీరం మానసికంగా ఎప్పుడైతే మనం కనుక ఫుల్గా తినినప్పుడు ఆవలింత రావటము, లేకపోతే ఒక సుప్తావస్థలో ఒక నిద్రలోకి జారుకోవటము జరుగుతూ ఉంటుంది.
అవును చిన్న కునుకు రావటం,
కాబట్టి శరీరం సహకరించదు. అంటే ఈ యొక్క పౌష్టిక మనం తీసుకునే ఆహారం క్వాంటిటీ, అలాగే మనం తీసుకునేటువంటి ఆహారంలో ఉన్నటువంటి రకాలు, నాన్ వెజిటేరియన్ అవనివ్వండి, క్వాంటిటీ డిపెండ్ అయి ఉంటుంది అని అంటాను.
క్వాలిటీ అండ్ క్వాంటిటీ అవును
అసలు ఈ యొక్క స్టూడెంట్స్ అదొక యజ్ఞం లాంటిది. నా ఉద్దేశం ప్రకారం చదువు అనేటువంటిది ఇరవై సంవత్సరాల వయసు వచ్చే వరకు వాళ్ళు ఒక యజ్ఞంలో ఉన్నట్టే లెక్క. ఎందుకంటే ఆ వాళ్ళు చదువుకునేటటువంటి ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరాల చదువు మీదే వాడు నలభై ఏళ్ల ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది.
ఆబ్వియస్లీ
ఓకే, ఇక్కడ గనక వాడు సరిగ్గా చదవలేదు అని అంటే ఆ నలభై ఏళ్ల ఫ్యూచర్లో అవకతవకలే ఉంటాయి. చాలామంది ఇవాళ ఎంటర్ప్రినర్స్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే ఎవరో దగ్గరికి వెళ్ళి పని చేద్దాం అనేటువంటి తత్వంలో ఉన్న వాళ్ళు దాదాపు ఎనభై ఎనిమిది శాతం మంది ఉన్నారు. అంటే రిమైనింగ్ ఉన్నటువంటి ఈ శాతంలో వాళ్ళు ఏంటంటే ఏదో చిన్నగా పెట్టి ఎంటర్ప్రినర్షిప్ చేద్దాం అనేటువంటి ఉన్నారు, ఎంటర్ప్రినర్స్గా ఉండాలని అనుకుంటున్నారు.
అంతే, ఎంటర్ప్రినర్షిప్ అవును,
బట్ వీళ్ళు విద్యార్థిలో దశలో ఉన్నప్పుడు ఈ పౌష్టికాహార లోపం వల్ల వాళ్ళకి ఈ యొక్క ఆ కసి పట్టుదల అనేటటువంటిది, కాన్సన్ట్రేషన్ అనేటువంటిది ఆ లోపం వల్ల తగ్గిపోతుందని నేను అనుకుంటున్నాను.
చాలా కాన్సన్ట్రేషన్ డెఫినెట్గా.
యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా మీరు ఈ విద్యార్థులకి చదువుకునే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవనివ్వండి, లేకపోతే విద్యార్థులకు అవనివ్వండి, ఈ యొక్క ఆహారము, వాళ్ళ యొక్క ఆలోచన విధానము, వాళ్ళ యొక్క కెరియర్, ఈ మూడిట్లకి ఎటువంటి సంబంధం ఉందో చెప్పండి.
రైట్, చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే ఈ మధ్య చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ, లేకపోతే అంతవరకు ఎందుకు స్కూల్లో చిన్న చిన్న కాంపిటేటివ్ ఎగ్జామ్ అసైన్మెంట్లు ఉన్నా టెస్ట్లు ఉన్నా చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోయి చాలా ప్రెషరైజ్ ఫీల్ అయిపోతున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తీసుకునే పౌష్టికాహారం కానీ, వాళ్ళకున్న ఫుడ్ హ్యాబిట్స్ కానీ, లేకపోతే వాళ్ళు తీసుకునే అమౌంట్ ఆఫ్ హైడ్రేషన్ లెవెల్స్ కానీ, దీని మీద సరైన అవగాహన లేకపోవడం వల్ల. ఇది ఇప్పుడు మనం చేసే వీడియో కనుక నిజంగా చిన్న వాళ్ళ దగ్గర నుంచి, అంటే కొంచెం టీవీ చూసి వయసు ఉన్నది స్టార్ట్ అయిన వాళ్ళ దగ్గర నుంచి, చిన్నపిల్లల దగ్గర నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పైన డిఎస్సి ఎగ్జామ్స్ కానీ, లేకపోతే ఏపీఎస్సి ఎగ్జామ్స్ కానీ, ఇవన్నీ UP UPSC exams కానీ ఇవన్నీ రాసే వాళ్ళకి కనుక చూ చూడగలిగితే చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకి.
చిన్నపిల్లల దగ్గర నుంచి U P S C exam, okay,
brain మన బాడీలో చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్ కదా. సో ఈ brain ఫంక్షన్కి కావాల్సిన పౌష్టికాహారాల్లో ఫస్ట్ థింగ్ ఎవరు అంటే మనకి B twelve.
B twelve,
B twelve కనుక లోపిస్తే మెమరీ లాస్ అనేది జరుగుతుంది.
okay,
One of the very finest symptom of B twelve deficiency. మేము అడుగుతుంటాం వచ్చినప్పుడు, మేము క్వశ్చన్స్ ప్రోబ్ చేసినప్పుడు మీరు ఏమైనా చిన్న చిన్న మర్చిపోతున్నారా, తాళాలు తాళం చెవి, చిన్న చిన్న తాళం చెవి కూడా పెట్టుకొని మర్చిపోతారు, ఎదుర్కొంటానే ఉంటుంది, అది ఎక్కడ ఉండదు.
ఎక్కడో పెట్టి మర్చిపోతాడు.
షూ ర్యాక్ మీదో లేకపోతే మన స్టాండ్ మీదో లేకపోతే మన ప్యాంట్ జేబుల్లోనో ఉండిపోతుంటుంది. కానీ ఇల్లంతా ఒక అరగంట వెతికేసి ఎక్కడో పోయిందని అనుకొని డూప్లికేట్ తాళం తీసి వెళ్ళిన రోజులు చాలామంది ఉంటాయి. అలాగే చిన్నపిల్లల్లో చూస్తే కనుక కాన్సన్ట్రేషన్ అనేది చాలా దెబ్బతినేస్తుంది. ఈ కాన్సన్ట్రేషన్కి మెయిన్ కారణం ఎవరంటే మెగ్నీషియం.
ఓకే,
సో ఈ ఈ మ్యాజిక్ మెగ్నీషియం అని ఏదైతే అంటాం మనం, ఇది చాలా ఇంపార్టెంట్ ఫర్ brain health. అలాగే ఫ్యాట్స్, ఒమ్ food omega three fatty acids, omega six fatty acids, coenzyme A అంటాం, ఇవి చాలా ఇంపార్టెంట్.
ఫ్యాట్ brain కి అదే food, ఇంకా
అండ్ అలాగే ప్రోటీన్, చాలామంది తెలియని విషయం ఏంటంటే ప్రోటీన్ ప్రోటీన్ కూడా brain కి చాలా ఫంక్షన్.
ప్రోటీన్,
ప్రోటీన్ డెఫిషియన్సీ ఉన్నా, విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నా, zinc, manganese magnesium, manganese, selenium ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ brain ఫంక్షన్కి.
ఓకే,
దాంతోపాటు ఐరన్ అండ్ కాపర్, ఇవి న్యూరాన్స్ టు న్యూరాన్స్ మధ్యలో వెళ్ళే spark of stimulation or spark of message sending ఏదైతే ఉంటుందో అది చాలా ఇంపార్టెంట్.
కాపర్ stimulation అంటే అది it should be fraction of ఇది, అంటే ఈ సెకండ్ కంటే కూడా చాలా తక్కువగా ఉండాలి.
చాలా ఫ్రాక్షన్ సెకండ్స్లో వెళ్ళిపోతుంది తక్కువ. And memory capacity, memory capacity పెరగాలి అంటేనే ఈ బీ ట్వెల్వ్ చాలా ఇంపార్టెంట్, అండ్ మెగ్నీషియం చాలా ఇంపార్టెంట్, అండ్ జింక్ చాలా ఇంపార్టెంట్.
ఓకే,
ఈ మూడు కనుక లోపిస్తే కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, తర్వాత స్థిమితం ఉండదు. At the same point of time బాడీకి అదే brain కి ఒక మొద్దుతనం అంటాం, అంటే ఒక క్లౌడ్నెస్ అంటే ఒక క్లౌడ్ అనేది ఏర్పడడం, అంటే మబ్బుతనం మబ్బుతనం వచ్చేస్తుంది అనమాట.
ఒక మబ్బులాగా వచ్చేస్తుంది, ఆడేంటి అలా మబ్బులా ఉన్నాడు అని అంటారు.
సో సో అలా అయిపోతారనమాట. అండ్ అలాగే ఇవే కాకుండా యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ మనకి బెర్రీస్లోను, ఫ్రూట్స్లోను, అన్ని ఫ్రూట్స్లోనూ దొరుకుతాయి మనకి anti oxidant.
Pomegranate is antioxidant rich, antioxidant
Pomegranate is antioxidant rich. తర్వాత ఒక్క ఐదు రూపాయలు మనం తీసుకునే జాంకాయలో full amount of antioxidants ఉంటాయి.
junk.
అలాగే apple, banana potassium rich. So potassium కూడా చాలా ఇంపార్టెంట్ మన బాడీలో సర్టెన్ ఫంక్షన్స్కి పొటాషియం చాలా ఇంపార్టెంట్. సెల్యులర్ టు సెల్యులర్ లెవెల్లో జరిగే కమ్యూనికేషన్ ఏదైతే ఉంటుందో దానికి పొటాషియం చాలా ఇంపార్టెంట్.
అంటే నా దగ్గరికి వచ్చి స్టూడెంట్స్ కౌన్సిలింగ్ కానీ లేకపోతే ఇది కానీ వచ్చినప్పుడు నేను చెప్తానండి, వాడికి ఎవ్రీడే టేబుల్ మీద మీరు బ్రేక్ఫాస్ట్తో పాటు ఒక బనానా ఇవ్వండి అని చెప్తాను నేను.
బనానా బేసిక్గా బేసిక్గా ఎందుకంటే ఆ బనానా అలవాటు కనుక చేస్తే ఫర్ ఎవర్ మనం వాళ్ళ చైల్డ్హుడ్ నుంచి లేకపోతే వాళ్ళు ప్యూబర్టీ నెక్స్ట్ తర్వాత వాళ్ళు గ్రో అయ్యే అడల్ట్ అయ్యేంత వరకు మనం అసలు ఏం పట్టించుకోకర్లేదు.
అంటే ఫైబర్ ఉంటుంది, తర్వాత మీరు అన్నట్టు
High sources of fibre, vitamins and minerals, potassium rich food especially.
minerals ఉంటాయి, rich potassium rich ఉంటుంది. అవును,
So కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రూట్ అండి అది.
ఓకే,
అండ్ అలానే ప్రాపర్ ఆయిల్స్, ఆలివ్ ఆయిల్స్ కానీ లేకపోతే ఇంకా ఆలివ్ ఆయిల్ వరకు వెళ్ళక్కర్లేదు, గానుగ పట్టిన నువ్వుల నూనె, ఇది చాలా ఇంపార్టెంట్.
నువ్వుల నూనె, ఓకే,
ఆ నువ్వుల నూనె తలకు రాసుకున్నా, హెయిర్కి రాసుకున్నా, ఒంటికి రాసుకున్నా, లేకపోతే పంటికి రాసుకున్నా అంటాం. సో ఒంటికి పంటికి అంటే పంటికి అంటే నోట్లో మన బాడీలోకి వెళ్ళడానికి, ఒంటికి అంటే మన హే మన స్కిన్కి, తర్వాత హెయిర్కి చాలా ఇంపార్టెంట్ ఈ నువ్వుల నూనె అనేది.
అప్లై చేసుకోవడం
నెక్స్ట్ అలానే మనం తీసుకున్న ఆహారంలో ఫైబర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫైబర్ కనుక సరిగ్గా ఉంటే గట్ హెల్త్ సరిగ్గా ఉంటుంది. సెకండ్ brain కాబట్టి, సెకండ్ brain అంటాం కాబట్టి గట్ హెల్త్ ప్రాపర్గా ఉంటే కాన్స్టిపేషన్ రాక, పొట్టలో ఇబ్బంది జరగక brain ఫంక్షన్ అనేది బాగా జరుగుతుంది కాబట్టి అది కూడా చాలా ఇంపార్టెంట్.
మోషన్ ఫ్రీగా అవుతుంది. అదే ఇప్పుడు ఈ స్టూడెంట్స్ కూడా చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మరి వాళ్ళే తెలియాలి, యాక్చువల్గా హాస్టల్లో ఉంటున్న వాళ్ళు కానీ, లేదంటే పీజీలో ఉంటున్న వాళ్ళు కానీ, యూనివర్సిటీస్ హాస్టల్లో ఉండి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ, లేదంటే ఈ యొక్క పీజీలో ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ, మీరు రోజూ గనక మోషన్ ఫ్రీగా అవ్వట్లేదు అని అంటే మీ గోల్కి పది అడుగులు వెనక్కున్నట్టే లెక్క.
పర్ఫెక్ట్గా చెప్పారు సార్.
ఎందుకనంటే మీ గోల్ ఉండొచ్చు, నేను ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ని ఏమైనా కొట్టాలి అనేటువంటి బలమైన సంకల్పం ఉండొచ్చు, బట్ దానికంటే కూడా ఎప్పుడైతే మీకు మోషన్ పొద్దున్నే ఫ్రీగా అవ్వట్లేదో మీరు పది అడుగులు వెనుకున్నట్టే లెక్క. మీ శరీరం మాత్రమే మీకు సహకరిస్తుంది, మీ ఆలోచనలకు కానీ మీ యొక్క గోల్కి రీచ్ అవ్వడానికి సహకరించేది మీ శరీరం ఒక్కటే, మీ తల్లిదండ్రులు కాదు, మీ వెనకాల ఉన్న డబ్బు కాదు, మీకు చెప్పేటటువంటి మాస్టర్ కూడా కాదు. అంతే కదా సార్? ఎందుకనంటే
ఏదన్నా ఇప్పుడు ఏదన్నా చెప్పింది బాడీలోకి ఇంకుకోవాలి కదా, ఇంకుపడాలి, బ్రెయిన్లోకి ఇంకుకోవాలి,
అవ్వాలి కదా. ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక రెండు నుంచి మూడు రోజుల వరకు వాడికి మోషన్ ఫ్రీగా అవ్వలేదు సార్. వాడిని తీసుకెళ్ళి ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో పెడితే how you feel అండి?
కాన్సన్ట్రేషన్ ఉండదు ఫస్ట్.
కాన్సన్ట్రేషన్ ఉంటుంది కదా. ఎందుకంటే రెండోది, ఎప్పుడైతే ఆ చెత్త మన శరీరంలో ఉండిపోయిందో దాని నుంచి జనరేట్ అయ్యేటువంటి మైక్రోబ్స్ అవనివ్వండి, లేకపోతే దా ఒక ఇరిటేషన్ శరీరం.
అవును అవును
ఇప్పుడు ఎప్పుడైతే శరీరం దానికి సంబంధించినటువంటిది గనక లోపల ఉంది అని అంటే it is a completely irritating స్టేజ్లో ఉంటుంది శరీరం.
డెఫినెట్గా డెఫినెట్గా
ఎప్పుడైతే ఈ ఫీకల్ మ్యాటర్ని దానికి సంబంధం లేని దాన్ని కనుక పంపించలేకపోతుంది అని అంటే కనుక అది ఒక వేరే మూడ్లో ఉన్నట్లు లెక్క.
అసలు ప్రపంచమే మారిపోతుంది కదా. <laughs> ఎందుకంటే నాకేంటి పొట్టలో టైట్గా ఉంది, నాకేం మోషన్ అవ్వట్లేదు, ఫ్రీగా అవ్వట్లేదు, లేకపోతే గ్యాస్ పట్టేయడము, ఈ డిస్కంఫర్ట్ వల్ల కాన్సన్ట్రేట్ చేయాల్సిన ప ఉండదు, యాంగ్జైటీ క్రియేట్ అయిపోతుంది,
అవును, యాంగ్జైటీ క్రియేట్ అవుతుంది, వాడికి తెలియకుండానే ఒక ప్రెషర్ బిల్డ్ అయిపోతుంది.
తెలియకుండా ఒక ప్రెషర్ బిల్డప్ అవుతుంది. సో ఆ ప్రెషర్లో పర్ఫార్మెన్స్ అనేది ఉండదు.
ఉండదు
సో ఫస్ట్ ర్యాంక్ వచ్చే స్టూడెంట్, అంటే ర్యాంక్ అని కాదు కానీ బెటర్గా పర్ఫామ్ చేసే పర్సన్ ఒక మొన్నటి వరకు బాగా అన్ని మార్కులు వచ్చి సడన్గా డౌన్ అయిపోతే కనుక డెఫినెట్గా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అది reason gut health and intestinal problem work.
Industrial.
Yes,
Exactly exactly. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళేవాళ్ళు స్టూడెంట్స్ ప్రతి ఒక్కళ్ళు రోజుకు ఒక బనానా తినడం అలవాటు చేసుకోండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో. అట్లాగే ఫైబర్ ఈవినింగ్ టైంలో కనుక మీరు ఈవెన్ పీజీలో ఉండండి, ఎక్కడన్నా ఉండండి, కీరా మీకు అవైలబిలిటీ అందుబాటులో ఉంటుందండి వాళ్ళకి.
కీరా చాలా మంచిది.
కీరా ఈవినింగ్ టైంలో స్లైసెస్ లాగా కట్ చేసుకుని, లేకపోతే ఒక ఆనియన్ కట్ చేసుకుని సలాడ్ లాగా మీరు అడగండి మీ మేనేజ్మెంట్ని. మీరు ఊరికే ఎవరు పెట్టట్లేదు హాస్టల్లో, మీకు ఊరికే ఎవరు పెట్టట్లేదు. అలాగే మీరు పీజీల్లో కానీ ఉన్నారు లేకపోతే యూనివర్సిటీల్లో కానీ ఊరికే ఉండట్లేదు, మీరు అందరూ డబ్బులు ఇచ్చి పే చేస్తున్నారు. కాబట్టి మీకు కావాల్సింది ఏంటి అని అంటే, if you are కంఫర్టబుల్గా లేదు, నాకు మోషన్ ఫ్రీగా అవ్వట్లేదు అని అంటే ఫైబర్ రిచ్ ఫుడ్ని అడగండి. మీరు ఏదో అక్కడ అవైలబిలిటీ ఉంది కదా అని ఇంతెంత రైస్ పెట్టుకుని తింటే మీరు అనారోగ్యం పాలే అవుతారు తప్ప ఆరోగ్యంగా ఉండరు. ఫైబర్ రిచ్ ఫుడ్ మీరు డిమాండ్ చేయాలి. అలాగే మీకు కావలసినటువంటి ఈ యొక్క ప్రోటీన్ మీరు అన్నట్టు ఫ్యాట్ కానీ ఆయిల్స్ పోసేసి వండిన కూరలు అనేటువంటిది ప్రమాదమే.
ప్రమాదం. పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ముఖ్యం, మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ముఖ్యం. అండ్ అలాగే వీటితో పాటు ఉన్న మనకి omega three fatty acids and omega six fatty acids కూడా చాలా ఇంపార్టెంట్.
సరే సరే ఇప్పుడు వీళ్ళకి స్టూడెంట్స్కి కానీ ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు రోజుకొక flaxseed oil capsule one gram ఉన్నది దొరుకుతుంది కదండి, మనం సజెస్ట్ చేయొచ్చా?
చేయొచ్చు, బెస్ట్ బెస్ట్ థింగ్, because దాంతో మరి ఒమేగా త్రీ ఫ్యాసిడ్స్ వస్తాయి కదా, అండ్ డిహెచ్ఏ ఉంటుంది, దాంతో brain ఫంక్షనింగ్ చాలా ఇంపా ఇంప్రూవ్ అవుతుంది.
వస్తాయి కదా. అవును అవును, ఇంప్రూవ్ అవుతుంది.
సో brain ఫంక్షనింగ్ ఇంప్రూవ్ అవడం వల్ల అదర్ ఆర్గాన్స్ ఫంక్షన్ అంటే ఫాస్ట్గా రాసే తత్వం వస్తుంది, క్రిస్ప్గా రాసే తత్వం వస్తుంది, హ్యాండ్ రైటింగ్ కూడా చాలా బాగా డెవలప్ అవుతుంది.
అంటే ఈ మెగ్నీషియం మీరు ఇందాక చెప్తుంటే మెగ్నీషియం అనేటటువంటిది కూడా ఈ యొక్క మిరాకిల్ మినరల్ అని అంటాం.
మినరల్
అంటే ఈ స్టూడెంట్స్కి మెగ్నీషియం కనుక రిచ్ ఫుడ్ కనుక తింటే కనుక వాళ్ళు రిలాక్స్ స్టేజ్లో ఉండి నర్వస్ సిస్టమ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది అంటారు.
అవును అవును.
ఈ యొక్క రిచ్ మెగ్నీషియం ఫుడ్ అంటే మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
సి మెగ్నీషియం ఉన్న ఫుడ్స్లో మనం డిస్కస్ చేసుకోవాలి అంటే మన ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎప్పుడు కూడా మనం ఒక పర్టికులర్ ఫుడ్ని ఇదే తినండి అన్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళ మైండ్లో మిగతావన్నీ వేస్ట్ అని అనిపిస్తుంది. సో మేము ఏం చెప్తామంటే mixture of fruits, especially apple, pomegranate, ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ ఏమన్నా కూడా, అండ్ అలాగే లీఫీ గ్రీన్ వెజిటబుల్స్, వీటన్నిటిలో కూడా excess good amount of magnesium అనేది కూడా ఉంటాయి.
లీఫీ
దాంతోపాటు ఒకవేళ సపోజ్ ఎవరికైతే ఈ మెగ్నీషియం రిచ్ ఫుడ్స్ పడట్లేదు అనుకుందాం, కంప్లీట్గా ఇవన్నీ పడట్లేదు, ఇంటాలరెన్సెస్, ఫుడ్ ఇంటాలరెన్సెస్ ఉన్నాయి అనుకుందాం, అట్లీస్ట్ ఎక్స్ట్రాక్ట్ చేసిన మెగ్నీషియం ఉన్న సప్లిమెంట్ అనేది తీసుకోమని చెప్తాం.
అంటే కంపల్సరీ ఈ ఈ మీరు ఇందాక చెప్పినట్టు వాళ్ళు స్టూడెంట్స్ అనేవాళ్ళు గట్ హెల్త్ కాపాడుకోవాలి.
చాలా ఇంపార్టెంట్. అవును అవును
రెండోది వాళ్ళు తీసుకునేటటువంటి ఫుడ్లో కనుక జింకు, సిలీనియము, మెగ్నీషియము, అలాగే ఫ్యాట్ ఫ్యాట్ అనేటువంటిది brain కి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ యొక్క దాంతో దాని రిచ్ ఫుడ్స్ని తీసుకోవాలి.
రైట్ అవును అవును
నేను ఇందాక చెప్పినట్టు ఫైబర్ రిచ్ తీసుకోవాలి, మోషన్ ఎవ్రీడే అయ్యేటట్టే చూసుకోవాలి.
అవును చూసుకోవాలి.
సో ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకుంటూ ఈ స్టూడెంట్స్కి ఒక మంచి సప్లిమెంటు అంటే ఈ కాంబినేషన్లో దొరికే సప్లిమెంట్ ఏదైనా సరే ఫుడ్ సప్లిమెంట్ని కనుక తీసుకుంటే బాగుంటుంది అనేది ఏమన్నా సజెస్ట్ చేయగలరా?
యా, అదే కాగ్నిటివ్ brain ఫంక్షన్ అంటున్నాం. సో ఈ కాగ్నిటివ్ brain ఫంక్షన్ కావాల్సినవి zinc, magnesium combination, iron, copper, vitamin B twelve, and అలాగే వీటన్నిటితో కలిపి గ్లూటమిన్ అని కూడా ఒకటి అంటాం అనమాట. ఈ ఐదు కాంబినేషన్స్ మినిమం ఉన్నవి ఏదన్నా కూడా మంచి సప్లిమెంటే brain health.
ఓకే. సో వాళ్ళు కనుక ఈ అపార్ట్ ఫ్రమ్ వాళ్ళ రెగ్యులర్ ఫుడ్తో పాటు ఈ ఫుడ్ సప్లిమెంట్స్ని తీసుకుంటే కనుక మంచి ఫలితం ఉంటుంది.
ఎస్ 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 మంచి ఫలితాలు వస్తాయి.
అట్లాగే మీ యొక్క మానసిక స్థితి కూడా మీకు రిజల్ట్ అనేటువంటిది ఇస్తుంది. అంటే మన మానసిక స్థితి దేని మీద ఆధారపడి ఉంటుంది అనేటటువంటిది ఆహారం మీద ఆధారపడి ఉంటుంది. అట్లాగే మీ యొక్క సరౌండింగ్ ఎన్విరాన్మెంట్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. సో మీరు కష్టపడటం అనేటటువంటిది ఇష్టంగా కష్టపడుతున్నారా, లేకపోతే ఏదో ఎక్స్టర్నల్ ఫోర్స్ వల్ల కష్టపడుతు కష్టపడాల్సి వస్తుందా అనేటటువంటిది ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు ఇష్టంగా గనక కష్టపడేటే అట్లయితే గనక మీరు అనుకున్నది సాధించడానికి పాసిబిలిటీస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో మా నాన్న ఐఏఎస్ అమ్మన్నాడు, లేకపోతే మా ఇంకొక ఆయన ఇంకోటి చేయమన్నాడు అని కనుక వాళ్ళ గురించి చదవటం మొదలు పెడితే కనుక సో దానికి యొక్క రిజల్ట్స్ చాలా తక్కువ ఉంటాయి. ఎందుకనంటే మీరు ఇష్టపూర్వకంగా చేసేటటువంటిది the law of attraction అని చెప్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే ఇష్టపూర్వకంగా నాకు ఇది కావాలి కావాలి అని అనుకుంటే కనుక తప్పకుండా అది మీకు దరిచేరుతుంది. కాబట్టి మీ యొక్క మానసిక స్థితిని కూడా పర్ఫెక్ట్ దాంట్లో పెట్టుకోండి. చాలామంది పెద్దలు చెప్తుంటారు యద్భావం తద్భవతి అని. అంటే మనం ఏమైతే అని అనుకుంటున్నామో అదే జరుగుతుంది, మనకు అదే రిజల్ట్ వస్తుంది. మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీ యొక్క ఆరోగ్యాన్ని ఒక బేసిక్ యూనిట్ కాబట్టి మీ ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ పెట్టండి. మీరు ఎప్పుడైతే వంద శాతం మీరు మార్కుల మీద శ్రద్ధ పెట్టేదానికంటే కూడా ఇక్కడ కనుక మీ ఆరోగ్యం మీద హండ్రెడ్ పర్సెంట్ కనుక శ్రద్ధ పెడితే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేటువంటిది మీ ముందుంటుంది. మీ రిజల్ట్ కోసం వెంపర్లాడుతూ మీ అనారోగ్యాన్ని కనుక కొని తెచ్చుకున్నారు అని అంటే కనుక మీ శరీరం మీకు సహకరించదు. మీ గోల్ రీచ్ అవ్వడానికి ఇబ్బందుల్ని కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి స్టూడెంట్స్ ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరూ కూడా మీ యొక్క ఫుడ్ హ్యాబిట్స్ని మార్చుకోండి. అలాగే గౌతమ్ గారు చెప్పినట్టు ఫుడ్ సప్లిమెంట్స్ని యూజ్ చేయండి. మీకు ఎటువంటి ఈ యొక్క ఉచిత సలహాలు కావాలన్నా, లేకపోతే మీ డైట్ ప్రాపర్ డైట్ ఎలా తీసుకోవాలి, మేము ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాము, మీరు సలహా మా సలహాలు సంప్రదింపులు కావాలంటే మా ప్రైమ్ నైన్ నుంచి అలాగే గౌతమ్ కుమార్ గారి దగ్గర నుంచి మీ యొక్క సలహాలు కావాలనుకుంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లకి మీరు సంప్రదించి కనుక మా దగ్గరికి వస్తే కనుక మీకు మంచి గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది న్యూట్రిషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో. Thank you so much అండి గౌతమ్ గారు.
నమస్కారం.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.